Welcome to Ayyappa wholesale అండి. Guntur city market shop number 11 210 అండి. రెండు వైపులా రెండు బ్లాక్స్ ఉంటాయన్నమాట. రెండు వైపులా షాప్స్ అనేది ఉంటుంది. మన దగ్గర 200 రూపాయల శారీస్ నుంచి స్టార్ట్ అయ్యేసి మన దగ్గర 2000 రూపీస్ దాకా ఉంటాయి ఐటమ్స్ అనేది. ఇవాళ చూస్తున్న ఐటము డ్యామేజ్ శారీస్ అండి. రేట్ అనేది అయితే రివీలింగ్ ఉండదు. సో చిన్న డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు. డ్యామేజ్ శారీస్ అంటే డ్యామేజ్ శారీస్ అంటే సో ఇలా అయితే ఉంటాయన్నమాట. హెవీ క్వాలిటీ అయితే వస్తుంది,
సో డ్యామేజ్ అయితే 100% వస్తుంది అని తీసుకోండి, ఎందుకంటే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు.
తీసుకోండి.
కంపల్సరీ డ్యామేజ్ అయితే వస్తుంది.
సో నా దగ్గర ఒక 80 శారీస్ అవైలబుల్ దొరుకుతా.
మీరు 10 చీరలు తీసుకుంటే ఒక శారీ ఓపెన్ చేద్దాం అక్క. సో మీరు మినిమం 20 శారీస్ తీసుకుంటే అందులో ఒక 10 శారీస్ 15 శారీస్ వస్తుందనే తీసుకోండి. అదైతే నేను గ్యారంటీ చెప్పగలను, ఎందుకంటే వస్తుందా లేదా అన్నది చెప్పలేము. బట్ మీరు తీసుకున్న దానికే డ్యామేజ్ వస్తే మటుకు అది మనం చేయగలిగింది ఏం లేదు కదా. మనకు వచ్చేసరికి పట్టు, ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ, జెరీసు, మనకి డోలాలు, మ్యాష్ మెలోలు అలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. మన దగ్గర ఈచ్ వన్ బేలే ఉంది. సో ఒక బేల్ అయితే ఓపెన్ చేసాము. ఇది వచ్చేసరికి డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉందా లేదా అన్నది కూడా క్లారిటీగా చెప్తారనమాట. మినిమం ఇన్ని శారీస్ అయితే తీసుకోవాలని రూల్ ఉంటుందండి, అది మళ్ళీ చెప్తున్నాను. మీకు వచ్చేసరికి శారీస్ ఓపెన్ అయితే ఉండదు. మీకు ఎక్కడ వీడియోలో ఓపెన్ చేస్తున్నారు కానీ నార్మల్గా అయితే ఓపెన్ ఉండదు అనమాట. కేవలం ప్రైస్ కూడా, ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
ప్రైస్ రివీల్ ఉండదు దొరక,
ప్రైస్ రివ్యూలు ఉండదా? చెప్పే అక్క ఏమైంది?
హోల్సేల్ కదా నాన్న. ఇవి 500-600 అమ్ముకోవచ్చు వాళ్ళు. కాయ కాయ లాభం అనుకోండి, అలా అయినా అర్థమైద్దేమో.
అవును కానీ సో ప్రైస్ ఈ ఒక్క వీడియో చెప్దాం అక్క, ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అన్నది.
దుర్గా ఒప్పుకోవట్లేదండి ప్రైస్ ఎంత పడుతుంది అన్నది. డ్యామేజ్ శారీస్ అండి, మినిమం బండిల్కి 20 తీసుకోవాల్సిందే, సెలక్షన్ ఉండదు. బండిల్కి 20 పీసెస్ ఖచ్చితంగా వస్తాయి.
ఓకే,
సో రేట్ అనేది రిలీజ్ చేయమంటున్నారు కాబట్టి రేట్ అనేది కన్ఫర్మ్ రిలీజ్ చేస్తాను. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, ఊరు బట్టి అడిషనల్ ఉంటుంది. బస్కి వేస్తాము, ట్రాన్స్పోర్ట్స్కి వేస్తాము, మీకు ఎలా కుదిరితే అలా వేస్తాం అనమాట. ఎనీ శారీ ఫర్ 20 శారీస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ 250 రూపీస్.
250 రూపీస్,
250 rupees. Any sari damage రావచ్చు, రాకపోవచ్చు. కొన్నిటికి ఎక్కడైనా బ్లౌజెస్ అయితే రావు.
250 రూపాయలు
250 రూపాయలు ఎక్కడైనా దేనికైనా బ్లౌజ్ మిస్ అవ్వచ్చు. సో
అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉందన్నమాట. మనకు వచ్చేసరికి 249 అక్క.
249 రూపీస్ ఎక్కడైనా ఒక చీర బ్లౌజ్ అనేది మిస్ అవ్వచ్చండి.
ఓకే,
ప్యూర్ బనారసి ఐటమ్ అండి. వీడియో అయితే వచ్చేస్తుంది, హ్యాపీగా అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
సో మనకు వచ్చేసరికి ఓపెన్ అయితే ఉండదండి, మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను, ఇదిగోండి.
లైట్ వెయిట్ క్వాలిటీ వస్తుంది. ఓపెన్ చేయలేము, డ్యామేజ్ ఎక్కడ వస్తుంది అన్నది కూడా చూపించలేమండి, చెప్పలేమండి. సో దాన్ని బట్టి అయితే బుక్ చేసుకోండి.
సో మనకి అన్నీ కూడా మామూలుగా ఫ్రెష్ ఐటమ్ అయితే ఎంత ఉంటుంది అక్క? ఇది
800 నుంచి 1000 దాకా ఉంటాయి దుర్గా. ఇప్పుడు మనం చూపించే ఐటమ్ హోల్సేల్లోనే 8 నుంచి 1000 రూపాయల దాకా ఉండే ఐటము.
ఏది హోల్సేల్లోనే?
చిన్న డ్యామేజ్ రావడం వల్ల ఎక్కడైనా రావచ్చండి, రావడం వల్లనే ఈ రేటు. దాన్ని బేస్ చేసుకొని మీరు అనేది బుక్ చేసుకోండి. ఎందుకంటే రాదు అని చెప్పి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ తీసుకొని వచ్చిందని బాధపడద్దు.
Okay,
so different different item కావాలి అనుకున్న వాడు
సో మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి సాఫ్టీస్ అండి. సాఫ్టీస్ మనమే 850 ఆ రేంజ్లో అమ్మాం అన్నమాట. సో అలాంటి సాఫ్టీస్ మనకు వచ్చేసరికి ఇప్పుడు కేవలం అంటే కేవలం 250 రూపీస్ మాత్రమే, 250 రూపాయలు. మీకు కలెక్షన్ కూడా చూసుకోండి, అసలు ఎంత బాగుందో కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. మనకు వచ్చేసరికి ఫుల్ వర్క్తో కానివ్వండి, మీకు చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకు నేను క్లారిటీగా చెప్పండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అప్ టు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి అన్నమాట. మన అడ్రస్ వచ్చేసరికి అయ్యప్ప హోల్సేల్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 210 11 అయితే ఉంటుందన్నమాట. సో 210 11 2 sides city market.
210 separate అండి, జస్ట్ 11. ఇది 210 అవ్వడం వల్ల 211 మాది కాదు. సో జస్ట్ 11, జస్ట్ 11 వచ్చేప్పటికి ఒక బ్లాక్లో ఉంటుంది, 210 అనేది ఒక బ్లాక్లో ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని మీరు కాల్ చేయండి.
సో రెండు బ్లాక్స్ కవర్ చేశారనమాట.
చేశారు రెండు బ్లాక్స్, ఫస్ట్ బ్లాక్స్ కవర్ చేశారు అయ్యప్ప గారు. సో శారీ ఇలా వస్తుంది, శారీ ఆల్ ఓవర్ ఎంత బాగుంటుంది. సో చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది, హెవీ క్వాలిటీస్ అయితే వస్తాయి.
ఓకే. సో మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే జెర్రీస్ కూడా అండి, కంచి బార్డర్స్ కానివ్వండి, పల్లోస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి, చాలా బాగా అయితే వచ్చినాయి అన్నమాట. అండ్ ఎవరూ మిస్ చేసుకోవద్దండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే వచ్చింది మీకు. చాలా చాలా అడ్రస్ తెలిసిందే కదండి, సిటీ మార్కెట్ అండి, గుంటూరులో అయితే ఉంటుందన్నమాట సిటీ మార్కెట్. షాప్ నెంబర్ వచ్చేసరికి 210 11 అనమాట. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, all over India courier facility అవైలబుల్గా ఉంటుంది. మీరు చుట్టుపక్కల ఉన్నట్లయితే షాప్ విజిట్ చేయండి. అండ్ సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది అక్క?
లేదు నాన్న, పండగ టైంలోనే ఓపెన్ చేస్తాం. సండేస్ ఇప్పుడు అస్సలు టైం అయితే రెస్ట్ తీసుకోవాలిగా మేము కూడా కాబట్టి.
ఓకే
సో సండే అనేది అయితే మాత్రం షాప్ అనేది ఓపెన్ ఉండదండి.
ఓకే.
ఓన్లీ వీక్ డేస్లోనే షాప్ అనేది ఓపెన్ ఉంటుంది. 6 డేస్ అయితే ఖచ్చితంగా ఓపెన్ ఉంటుంది.
సో మనకి ఎన్ని శారీస్ ఉంటాయి అక్క క్వాంటిటీ?
క్వాంటిటీ వచ్చేపాటికి 80 శారీస్ ఏనా చిన్న వేలు ఉంటుంది, 80 శారీస్ వేలే వచ్చింది.
ఓకే.
సో 80 శారీస్ కూడా మనకి వెళ్ళిపోతే హోల్సేల్గా అయ్యప్ప గారి గ్రూప్లో పెడితే, కానీ వీడియో రావట్లేదు అంటున్నారు అని వీడియో చేస్తున్నాము. సో దాన్ని బట్టి కావాల్సిన వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోండి.
ఓకే.
249 రూపీస్ అండి ఎనీ శారీ, 249 రూపాయలండి.
249 రూపాయలు.
బండిల్కి 20 వస్తాయి, 20 పీసెస్ తీసుకోవాలి. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, మీకు ఇట్లా చూపిస్తుంది కూడా అర్థం అవ్వడం కోసమే చూపిస్తున్నాము.
ఓకే.
ఎనీ శారీ 249 రూపీస్ పడుతుంది మినిమం బండిల్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. ఒక్కటి ఇవ్వండి ప్లీజ్ అని అయితే అడగద్దు, ఇది పర్ఫెక్ట్ హోల్సేల్ వీడియో. సో దాన్ని బట్టే బేస్ చేసుకొని అయితే తీసుకోండి.
ఓకే. సో కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 249 రూపీస్ మాత్రమే. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు కలిగిన చీరలు అయితే ఉంటాయండి. చిన్నయే కాదు పెద్దయినా కూడా తీసుకోండి, ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, వేటికైనా కూడా మీకు బయట.
మనం ఇది మేడం మనం బెనారస్ ఐటమ్కి వెళ్ళి కొనాలి అంటే మీటర్ 400 ఉంటుంది ఇది.
అవునవును.
అదేదో అదే 300కో 250కో కట్టకట్ట తీసుకుంటే మనకి ఎంత రేటుకి వస్తుంది అన్నది మనకు అర్థమవుతుంది కదా.
ఓకే.
సో తక్కువ రేటుకి వస్తుంది కాబట్టి హ్యాపీగా కొనుక్కోవచ్చు అన్న పరంగా ఆలోచించుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఫ్రాక్స్ కానివ్వండి, లంగా జాకెట్లకు కానివ్వండి, శారీస్కి కానివ్వండి, మనం చిన్న చిన్న కొంచెం టాలెంట్ ఉపయోగిస్తే ఇలాంటి శారీస్ అన్ని హైలైట్ శారీస్ కింద మన దగ్గరే ఉంటాయి. సో క్వాలిటీస్ అన్నీ నచ్చితే కనుక అయితే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. లేదు అనుకుంటే ఒక్క కాల్ చేయండి, మీకు ఎంత రేట్లో కావాలి, ఎలాంటి ఐటెం కావాలన్నది మేమైతే చెప్పి చూపిస్తూ ఉంటాము.
ఓకే.
ఫాస్ట్గా అయితే కొనుక్కోవచ్చు.
సో మనకి ప్రతిదీ కూడా జెర్రీస్ కానివ్వండి, అన్నీ కూడా చాలా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో కూడా వచ్చినాయి. ఎందుకంటే టజిల్స్, అవునవును టజిల్స్ కూడా వచ్చినాయి.
కొన్ని వెరైటీ టజిల్స్ కూడా వస్తాయండి హెవీ క్వాలిటీస్కి.
అసలు ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుంటుందో.
ఆల్ ఓవర్ వివింగ్ బుట్ట అయితే వస్తుంది.
సో ఇదిగోండి, మనకి ఇదే శారీ బయట 1500 2000 రూపాయలు అమ్మే కలెక్షన్, బట్ మనకి ఈరోజు వచ్చేసింది కేవలం 250 రూపాయలు మాత్రమే. ఆఫర్ ఉన్నంత వరకు ఇవ్వగలరండి, ఆఫర్ అయిపోతే మనకు చేయగలం లేదు.
ఐటమ్ ఉన్నంత వరకు వరకు ఆఫర్ ఉంటుందండి.
ఓకే.
అన్ని 250 రేంజ్వే కాదు, మన దగ్గర రష్యన్ డాల్, హెచ్ఓ క్రేపు, ముంగట అసలు అన్నీ ఉంటాయండి. మన దగ్గర హెవీ గాజీ సాటిన్స్ అన్ని హోల్సేల్ పరంగా బేల్ టు బేల్గా ఇస్తానే ఉంటాము. So Costly item chinon plain ఉంటుంది, చినాన్ క్రష్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి మన దగ్గర.
okay.
హెవీ డ్యూయల్ కలర్ చినాన్ కూడా ఉంది. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. Any saree 249 rupees bundle లెక్క తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇవ్వగలిగిన రేటు. మళ్ళీ చెప్తున్నా, minimum 20 శారీస్ తీసుకుంటేనే ఈ రేటు.
మినిమం 20 sarees తీసుకుంటే. ఓకే.
సో ఎవరైనా అర్థం చేసుకొని అయితే బుక్ చేసుకోండి. ఐటమ్ అనేది ఇలాంటి మంచి మంచి ఐటమ్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అయ్యప్ప హోల్సేల్ అయితే విజిట్ అవ్వండి. నంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, చాట్ చేస్తాము. లేదంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, హ్యాపీగా వీడియో కాల్ ఫెసిలిటీ అయితే కొనుక్కోవచ్చు. బేల్ టు బేల్ కావాలన్నా ఇవ్వగలము, బండిల్ టు బండిల్ కావాలన్నా ఇవ్వగలము. 220, 200 నుంచి కూడా మెత్తటి చీరలు చాలా ఉంటాయి. హెవీ జార్జెట్స్ కావాలి అనుకున్న వాళ్ళైనా కూడా ఇవ్వగలము. సో దాన్ని బట్టి అయితే మీరు ఫాస్ట్గా అనేది అయితే గ్రోత్ అయితే చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కావాలి అనుకుంటే అయ్యప్ప హోల్సేల్ని విజిట్ అవ్వండి.
Okay. So number of collection అయితే అవైలబుల్గా ఉంది అప్ టు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను క్లారిటీగా వినండి, వీడియో పూర్తిగా వినండి. డ్యామేజ్ 100% వస్తుంది అనే కొనుక్కోండి, నేను మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ చాలామంది అన్న ఇంత పెద్ద డ్యామేజ్ ఏం చేసుకోవాలన్నా అంతే ఏం చేసుకోవాలన్నా అనుకోవద్దు. మీకు ఫ్రాక్స్గా యూజ్ అవుతుంది, మిడ్డీస్గా యూజ్ అవుతుంది, చాలా బాగా క్లాత్ అయితే యూజ్ అవుతుంది అన్నమాట. మీకు బయట మార్కెట్లో ఇదే మీటర్ కొనాలంటే బెనారసీ వచ్చేసరికి 400 to 1500 ఉంది అనమాట. అండ్ మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలి, ఎవరు మనీ ఊరుకునే అది నాకు కూడా తెలుసు. బట్ మీకు ఇస్తున్నాను వీడియో వదులుతున్నాను అంటే నేను ఎంత అంటే చాలా హోప్స్ అనేది పెట్టాను. చాలా బాగుంటుంది కలెక్షన్ అని నేను వీడియోలో రేటు కూడా మెన్షన్ చేయించాను అనమాట అక్క చేత. సో అంత కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళకి మనం తక్కువ కలెక్షనే ఉంది, అందరికీ పంచలేం కాబట్టి ఎవరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకే అండి. సో వీడియో తీయడం వరకే మన ఆప్షన్. కానీ అలాంటి ఏమైనా చాలామంది ఏంటంటే పర్సనల్గా ఫోన్ చేసి అలాంటి ఏమైనా వస్తే ముందే నాకు చెప్పే బాబు వీడియో తీయకుండా అని అంటారు, ఆ వీడియో డబ్బులు నేను ఇస్తాను అని చెప్పి కూడా. బట్ అలా కాదండి, అందరికీ వెళ్ళాలి, అందరికీ అందాలి అనేది చెప్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే మటుకు మనకు వచ్చేసరికి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో కేవలం 249 రూపాయలు మాత్రమే. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ చేసుకోవచ్చు. మినిమం అక్క అందరికీ ఒకరికే ఇవ్వగలవా లేదంటే అందరికీ
అన్నీ ఒకరు తీసుకుంటానో నాకు ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఎవరైతే కాల్ వస్తుందో వాళ్ళని బట్టి నేను రన్ అవుతా.
Okay
single bundle కావాలన్నా ఇవ్వగలను, బేల్ కావాలన్నా తీసుకోవచ్చు. సో నచ్చిన వాళ్ళు ఎలా కావాలంటే అలా అప్రోచ్ అవ్వండి మేడం. ఫోన్ నెంబర్ అనేది డిస్ప్లే మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది కాబట్టి నచ్చిన వాళ్ళు ఎవరైనా చూసుకుని అయితే ఫాస్ట్గా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
ఓకే.
గుంటూరు అండి, సిటీ మార్కెట్ గుంటూరు. గుంటూరు అని ఎన్నిసార్లు చెప్పినా హైదరాబాద్ మీది ఎక్కడ సూరత్ అని అడుగుతూనే ఉన్నారండి. మాది సూరత్ కాదు, హైదరాబాద్ కాదు, గుంటూరు అండి. విజయవాడ కూడా కాదు, మాది గుంటూరు.
Okay.
Guntur అండి, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, సిటీ మార్కెట్ అనేసి ఉంటుంది. సో అర్థం చేసుకొని అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కావాలంటే అయ్యప్ప హోల్సేల్ అయితే ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ చూపిస్తాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఓకే.